Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఛానల్లో చాలా ఇంపార్టెంట్ content అయితే చూద్దాం. మనం లెందీ వీడియోస్ అయితే ట్రై చేయడం చూస్తున్నాము, మీరు ఉపయోగకరంగా ఉంటాయి. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు మంచి content అయితే అందుతుంది. భారత రాజ్యాంగంలో శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థలకు సమ ప్రాధాన్యం ఉన్నప్పటికీ న్యాయ వ్యవస్థ తనకున్న న్యాయ సమీక్షాధికారము క్రియాశీలతలతో చురుగ్గా పనిచేస్తూ మిగిలిన రెండు వ్యవస్థల పనితీరును పరీక్షిస్తుంది, పర్యవేక్షిస్తుంది. ఈ రకంగా చూస్తే మనకి న్యాయ వ్యవస్థకు ఉన్నటువంటి సమీక్షాధికారంతో సమాజానికి, ప్రజలకి ప్రయోజనం చేకూరే విధంగా తీర్పులు ఇస్తూ ఉంటుంది. మిగతా వ్యవస్థలు కూడా మార్గనిర్దేశకం అయితే చేస్తూ ఉంటుంది. న్యాయ వ్యవస్థ గల న్యాయ సమీక్ష అధికారము భారత రాజ్యాంగంలోని ముఖ్యమైన అంశము. మన న్యాయ వ్యవస్థ రూపురేఖలు, అధికారాల గురించి విశ్లేషించేటప్పుడు ముఖ్యంగా ఉన్నత న్యాయస్థానాలకు, సుప్రీంకోర్టు అని కానీ హైకోర్టులు కానీ వారికి ప్రత్యేకమైన న్యాయ సమీక్ష అధికారం ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. రాజ్యాంగానికి అది రాజ్యానికి ముఖ్యంగా రాజ్యానికి ముఖ్యంగా శాసన, కార్యనిర్వాహక, జ్యుడిషియరీ అనేటువంటి మూడు సంస్థలు వ్యవస్థలు అయితే ఉంటాయి. శాసన, కార్యనిర్వాహక, జ్యుడిషియరీ అనేటువంటి మూడు వ్యవస్థలు ఉన్నాయి. అధికారాల విభజన ప్రకారం ఒక వ్యవస్థ పనితీరులో మరో వ్యవస్థ జోక్యం చేసుకోకూడదు. అయితే న్యాయ సమీక్ష అధికారాన్ని వీటికి మినహాయింపుగా మనం చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్లోని ప్రముఖ న్యాయమూర్తి ఎడ్వర్డ్ కోక్ పదహారు వందల పదిలో ఓ కేసులో తీర్పునిస్తూ ప్రభుత్వం చేసిన ఏ చట్టమైనా, చేపట్టిన ఏ అధికారిక చర్య అయినా సహజ సిద్ధంగా వచ్చే హక్కులకు, నేచురల్ రైట్స్కు, కారణాలకు వ్యతిరేకంగా ఉంటే అలాంటి వాటిని న్యాయస్థానాలు కొట్టేయవచ్చు అని చెప్పారు. ఈ తీర్పును న్యాయ సమీక్షాధికారానికి నాందిగా పేర్కొంటారు. అంటే ఎవరు ఏది నచ్చితే అది చేసేసి చేయడానికైతే కుదరదు. చేసిన తర్వాత కూడా అది ఎంతవరకు అయితే కరెక్ట్ అనేది విశ్లేషించడానికి న్యాయస్థానాలకు అధికారం ఉంటుంది. అది న్యాయ సమీక్ష అధికారం, చాలా అత్యున్నతమైనటువంటి న్యాయ సమీక్ష అధికారం. ఇది ఇంగ్లాండ్ దేశంలో వచ్చినటువంటి ఒక మార్పుని తీసుకొచ్చి మనం న్యాయ సమీక్ష అధికారంగా తీసుకున్నారు. కానీ ఆ ఆ తీర్పు అప్పటి గ్రేట్ బ్రిటన్లో నిలవలేకపోయింది. అక్కడ వచ్చినటువంటి విప్లవాలు తుది తదితర కారణాలతో పదహారు వందల ఎనభై ఎనిమిది తర్వాత బ్రిటన్లో పార్లమెంటు ఆధిక్యత అయితే వచ్చింది. మార్చురీ అండ్ వర్సెస్ మ్యాడిసన్ అనేటువంటి కేసు పద్దెనిమిది వందల మూడులో అమెరికా సంయుక్త రాష్ట్రాలు, United States of America Marbury versus Madison కేసులో సుప్రీంకోర్టు ప్రస్పష్టంగా న్యాయ న్యాయ సమీక్షా సిద్ధాంతాన్ని గుర్తించింది. రెండు రోజుల్లో పదవీ కాలము ముగిసిపోతున్న అమెరికా అధ్యక్షుడు జ్యుడిషియరీ యాక్ట్ ఆఫ్ పద్దెనిమిది వందల ఒకటిను కాంగ్రెస్లో ఆమోదించి తద్వారా కొత్తగా కోర్టులను ఏర్పాటు చేసి నలభై మంది న్యాయమూర్తులను నియమించడం అయితే జరిగింది. ఎక్కడ? అమెరికాలో అనమాట. తద్వారా కొత్తగా కోర్టులు ఏర్పాటు చేశారు. నియమితులైన న్యాయమూర్తులకు secretary of state secretary of state నియామక పత్రాలు జారీ చేసినప్పటికీ కొన్ని బయట కొన్ని కారణాల వల్ల నలుగురికి మాత్రం ఇవ్వలేకపోయాడు. తద్ తర్వాత అధ్యక్షుడైన థామస్ జెఫర్సన్ ఆ నలుగురికి ఎలాంటి అపాయింట్మెంట్ ఆర్డర్ జారీ చేయొద్దని తన సెక్రటరీ ఆఫ్ స్టేట్ మ్యాడిసన్ను ఆదించాడు, అంటే ఆదేశించాడు. దీంతో ఆ నలుగురిలో ఒకరైన విలియం మార్బురీ సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు. మార్బురీ అనే అతను ఏం చేశాడట? కేసు వేశాడు. ఎవరి మీద? మ్యాడిసన్ మీద వేశాడు. మ్యాడిసన్ ఎవరు చెప్పిన పని చేశాడు? థామస్ జెఫర్సన్ అధ్యక్షుడు చెప్పినటువంటి పని చేశాడు. సో ఆ నలుగురిలో ఒకరైన విలియం మార్బురీ అనే సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. సెనేట్ ఆమోదంతో, అంటే కాంగ్రెస్ ఆమోదం పొందినటువంటి రాజ్యాంగబద్ధంగా నియమితులైన తనకు నియామక పత్రం పొందే హక్కు ఉందని, ఆ హక్కును ప్రస్తుత ప్రభుత్వం ఉల్లంఘిస్తుందని పిటిషన్ వేశాడు. అప్పటి అమెరికన్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జాన్ మార్షల్ ఈ కేసులో మూడు వివాదాస్పద అంశాలు గుర్తించాడు. మార్బురీకి అపాయింట్మెంట్ ఆర్డర్ పొందే హక్కు ఉందా లేదా, సెక్రటరీ ఆఫ్ స్టేట్ జేమ్స్ మ్యాడిసన్కు ఆర్డర్ ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా, ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టుకున్న అధికారం ఏమిటి, అపాయింట్మెంట్ ఆర్డర్ పొందే హక్కు మార్బురీకి, ఆర్డర్ ఇవ్వాల్సిన బాధ్యత మ్యాడిసన్కు ఉన్నప్పటికీ సుప్రీంకోర్టుకు మాత్రం ఇందుకు సంబంధించి తీర్పునిచ్చే అధికారం లేదని న్యాయమూర్తి జాన్ మార్షల్ తెలపడం జరిగింది. ఏ చట్టం ద్వారా పిటిషనర్ సుప్రీంకోర్టును ఆశ్రయించాడో అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందని కూడా చెప్పారు. రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం మాత్రమే అత్యున్నత చట్టం. దాని హోదాను విశిష్టతను రక్షించాల్సిన బాధ్యత కోర్టుపై ఉంది. అందుకే ఏ చట్టం కింద పిటిషన్ దాఖలు చేశారో అది రాజ్యాంగ వ్యతిరేకం అవుతుందని ఆ యొక్క చట్టాన్ని కొట్టేస్తున్నట్టు పేర్కొన్నాడు. న్యాయ వ్యవస్థ బాధ్యత అధికార పరిధి ప్రకారం రాజ్యాంగాన్ని ఉల్లంఘించినా, దానికి వ్యతిరేకంగా చట్టాలు చేసినా వాటిని కొట్టేసే అధికారం కోర్టుకు ఉందని స్పష్టం చేశారు. ఈ తీర్పును న్యాయ సమీక్షాధికారానికి నాందిగా జాన్ మార్షల్ను న్యాయ సమీక్షాధికారానికి పితామహుడిగా పేర్కొన్నారు. John Marshall who is the father of న్యాయ సమీక్షాధికారము, judiciary powers, discrimination of judicial powers, న్యాయ సమీక్షాధికారానికి పితామహుడు ఎవరంటే జాన్ మార్షల్. భారత రాజ్యాంగంలో న్యాయ సమీక్షాధికారం గురించి ప్రస్తావన లేనప్పటికీ కొన్ని ఆర్టికల్స్ ద్వారా అధికారము సుప్రీంకోర్టు, హైకోర్టుకు కూడా ఉంది. ఆర్టికల్ పదమూడు ఒకటి ప్రకారం రాజ్యాంగ ఆర్టికల్ పదమూడు ఒకటి ప్రకారం రాజ్యాంగం అమల్లోకి రాకముందున్న చట్టాలు ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేలా ఉంటే అవి చెల్లవు. ఆర్టికల్ పదమూడు ఒకటిలో రాజ్యాంగం అమల్లోకి రాకముందున్నటువంటి చట్టాలు ఏదైతే ఉన్నాయో ప్రాథమిక హక్కులకి భంగం కలిగించేలా ఉంటే అవి చెల్లవు. ఆర్టికల్ పదమూడు రెండులో చూస్తే ప్రాథమిక హక్కులకి భంగం కలిగించేలా రాజ్యం ఎలాంటి చట్టాన్ని చేయకూడదు, ఒకవేళ చేస్తే అది కూడా చెల్లదు. ఆర్టికల్ ముప్పై రెండు ఏం చెప్తుంది? ముప్పై రెండు ప్రకారం ప్రాథమిక హక్కుల పరిరక్షణకు కూడా న్యాయ సమీక్ష అధికారాన్ని ఉపయోగిస్తారు. అదేవిధంగా ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు కింద రిట్లు వేసే అధికారం కూడా న్యాయ సమీక్షాధికార పరిధిలోకి వస్తుంది. ఆర్టికల్ నూట ముప్పై ఒకటి ప్రకారం అంతర్రాష్ట్ర వివాదాల వంటివి న్యాయ సమీక్షాధికారంలో భాగంగానే ఉన్నాయి. ఉన్నత న్యాయస్థానాలు చట్టాలు రాజ్యాంగ పద్ధతిని మాత్రమే న్యాయ సమీక్ష ద్వారా పరీక్షిస్తాయి. ప్రస్తుత చట్టాలకి పరిమితం కాకుండా అధికార చర్యలకు కూడా వీటిని విస్తృతపరిచారు. దీంతో కోర్టులకు చట్టాలను, ఆర్డినెన్స్లను, పరిపాలనా చర్యలను సమీక్షించే అధికారం ఉంది. న్యాయ సమీక్ష అధికారాన్ని సుప్రీంకోర్టు ఒక మౌలిక స్వరూపంగా పరిగణించింది. సో ఇందులో వచ్చినటువంటి కేసులు, తీర్పులు ఏంటి, కేసులు ఏంటి, అదే వాటి క్రియాశీలత ఎంతవరకు ఉందని మనం చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో Kesavananda Bharati versus state of Kerala, very very important bit అండి ఇది. కేశవానంద భారతి కేసు ఎప్పుడంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు అండి. ఇది ఎవరెవరికి మధ్య వచ్చింది అంటే వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ, కేరళలో కేశవానంద భారతి ఇద్దరి మధ్య అయ్యింది. ఇందిరాగాంధీ వర్సెస్ రాజ్ నరాయణ్ కేసు తీర్పుల్లోనూ సుప్రీంకోర్టు న్యాయ సమీక్షాధికారిని మౌలిక స్వరూపంగానే పేర్కొంది. అదేవిధంగా ఆర్టికల్ ముప్పై ఒకటి బి ప్రకారం తొమ్మిదవ షెడ్యూల్లో ఏదైనా చట్టాన్ని చేరిస్తే అది ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేలా ఉందని ప్రశ్నించే అధికారము కానీ న్యాయ సమీక్ష అధికారం కానీ కోర్టులకు ఉండేది కాదు. ఇక రెండు వేల ఏడులో I R Coelho versus state of Tamil Nadu, రెండు వేల ఏడులో I R Coelho versus state of Tamil Nadu కేసులో పదకొండు మంది న్యాయమూర్తుల ధర్మాసనము పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగు basic structures doctrine was propounded. తర్వాత తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చిన చట్టాల రాజ్యాంగ భద్రతను కూడా కోర్టులు సమీక్షించవచ్చని తీర్పునిచ్చింది. చూసారా ఎన్ని కేసులు అయితే ఇచ్చాయో. అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రకారం అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ ఇచ్చిన తీర్పుపై కూడా సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ పెడితే వేయొచ్చు.
సంబంధిత రాష్ట్ర హైకోర్టులకు అప్పీళ్లను వినే అధికారం కూడా లేదు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో L Chandrakumar versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఈ అంశాన్ని పరిశీలించి న్యాయ సమీక్ష అధికారం అనేది మౌలిక అంశం కాబట్టి అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ ఇచ్చిన తీర్పులు కూడా కోర్టు హైకోర్టు ఇద్దరు సభ్యులతో కూడా ధర్మాసనం రిట్ పిటిషన్ ద్వారా సమీక్షించవచ్చని తీర్పునిచ్చింది. అంటే ఏ చట్టం చేసేసినా ఏ తీర్పు ఇచ్చేసినా దాన్ని మళ్ళీ కూడా కోర్టు అనేది మళ్ళీ న్యాయ సమీక్ష అధికారంతో సమీక్షించి ఏది న్యాయమో ఏది అన్యాయమో కూడా ఇచ్చేటువంటి తీర్పు అయితే మాత్రం అత్యున్నత న్యాయస్థానాలకు కలిగి ఉన్నాయని చెప్పడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాంటి తీర్పుల నేపథ్యంలో న్యాయ సమీక్ష అధికారం రాజ్యాంగపరంగా, కోర్టు తీర్పుల పరంగాను రాజ్యాంగంలో ఒక మౌలిక అంశంగా మారిపోయింది. మన దేశంలో న్యాయ సమీక్ష అధికారము రాజ్యాంగ సవరణలు కూడా కొట్టేసే విధంగా ఉంది. ఒకవేళ రాజ్యాంగం సవరణ చేసేసినా అప్పుడు రాజ్యాంగం ఒక న్యాయ సమీక్ష అధికారం ప్రకారం అవి కూడా తప్పు ఒప్పని చెప్పేసి దాన్ని కూడా కొట్టేసే అధికారం కూడా ఉంది. ఉదాహరణకు తాజాగా న్యాయ జాతీయ న్యాయ నియామక కమిషన్ సంబంధించిన తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ కొట్టేశారు. ఎందుకంటే న్యాయ సమీక్ష అధికారంలో పరంగా రెండు వేల పద్నాలుగులో వచ్చిన జాతీయ న్యాయ నియామకాల చట్టాన్ని కూడా కొట్టేశారు. ప్రపంచంలో ఇలాంటి విస్తృత న్యాయ సమీక్ష అధికారం భారత న్యాయస్థానాలకు మాత్రం ఉంది. ఎవరికైనా సరే ప్రపంచంలో న్యాయ సమీక్ష అధికారం ఎక్కువగా ఎవరికి ఉందంటే మన భారత న్యాయస్థానాలకు ఉందండి. అయితే న్యాయ వ్యవస్థ క్రియాశీలత చూస్తే న్యాయ వ్యవస్థ క్రియాశీలత న్యాయ సమీక్ష అధికారంలో అగ్రభాగం. న్యాయ వ్యవస్థ క్రియాశీలత అంటే న్యాయ వ్యవస్థ తన విధులను, అధికారాలను మరింత చొరవగా, క్రియాశీలకంగా, ఉదారంగా వినియోగించడం. శాసన కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థలు అధికార విభజన అనుసరిస్తే ఒకరి విధుల్లో మరొకరు జోక్యం చేసుకోవడానికి అవకాశం లేదు. కానీ ఆధునిక ప్రజాస్వామ్య సంక్షేమ రాజ్యాలలో ఆయా వ్యవస్థల విధులు విస్తృతం కావడంతో ఒకరి విధుల్లో మరొకరు జోక్యం చేసుకోవడం సర్వసాధారణంగా మారిపోయింది. కానీ రాజ్యాంగం ప్రకారం మూడు వ్యవస్థలకు సమప్రాధాన్యం ఉంటుంది. ఈ సమప్రాధాన్యం గురించి రాజ్యాంగ పరిషత్ సభ్యుడు టిటి కృష్ణమాచారి మూడు వ్యవస్థలు దృష్టిలో పెట్టుకుని రాజ్యాంగ పరిధిలోని none of them can be umpire with an umpire అని వ్యాఖ్యానించాడు. None of them can be an umpire with an umpire అని వ్యాఖ్యానం. భారత్లో న్యాయ వ్యవస్థ క్రియాశీలత పంతొమ్మిది వందల ఎనభైకి ముందు తక్కువగా ఉండేది. కొన్ని అరుదైన కేసుల్లో మాత్రమే న్యాయస్థానాలు తమ అధికారాన్ని ప్రదర్శించాయి. కానీ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత న్యాయ వ్యవస్థ క్రియాశీలత అనేది పెరిగింది. క్రియాశీలత ఎప్పుడు వాటి యొక్క రూపాలు చూస్తే శాసన కార్యనిర్వాహక వ్యవస్థలు తాము చేయాల్సిన విధులను విస్మరించినప్పుడు లేదా వైఫల్యం చెందినప్పుడు న్యాయ వ్యవస్థ క్రియాశీలత ప్రదర్శిస్తుంది. అంటే శాసన వ్యవస్థ కానీ కార్యనిర్వాహక వ్యవస్థ కానీ విధులు విస్మరించినప్పుడు అది న్యాయ వ్యవస్థని క్రియాశీలత ప్రదర్శించడం జరుగుతుంది. వివిధ కారణాల వల్ల నిర్మాణాత్మకంగానే కఠిన నిర్ణయాలు తీసుకోవడంలో ప్రజల కనీస అవసరాలు కూడా మెరుగుపరచలేని స్థితిలో ప్రభుత్వాలు కొనసాగితే న్యాయ వ్యవస్థ తన క్రియాశీలతను కూడా కనబరుస్తుంది. న్యాయస్థానాలు స్వయం ప్రేరిత అంటే సుమోటో కేసులను ప్రవేశపెట్టి ప్రజల హక్కుల కోసం కూడా తగిన ఆదేశాలు జారీ చేస్తుంది. స్వచ్ఛంద సంస్థలు, పౌర సంఘాలు ప్రజా ప్రయోజనంలో కేసులను హైకోర్టు, సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావడం వల్ల కూడా కోర్టులు క్రియాశీలత చూపిస్తాయి. సంకీర్ణ, బలహీన, అస్థిర ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు న్యాయవ్యవస్థ క్రియాశీలకంగా పనిచేస్తుంది. క్రియాశీలత రూపాలు: ప్రజా ప్రయోజనం వ్యాజ్యం వేయచ్చు, పిల్లు, పేదరికము, అదేవిధంగా నిస్పృహత సహాయత, అవగాహన లేని ఇలాంటి వివిధ కారణాలతో కోర్టును ఆశ్రయించలేని వారు పిల్లు వేయచ్చు అని వేల రూపంలో కోర్టులు పెక్కు ఎక్కవచ్చు. అలాగే మూడో వ్యక్తి కూడా కోర్టును ఆశ్రయించే అవకాశాన్ని కల్పించడం జ్యుడిషియల్ యాక్టివిజం యొక్క ముఖ్య రూపం. న్యాయ వ్యవస్థ క్రియాశీలత ద్వారా ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ప్రాథమిక పరిధిని పెంచారు. ఉదాహరణకు జీవించే హక్కు అంటే right to live with basic human dignity అని కోర్టులు నిర్వచించాయి. పద్నాలుగేళ్ళ లోపు వారికి ఉచిత నిర్బంధ విద్యను అందించడము ప్రభుత్వం బాధ్యత అని చెబుతూ దాన్ని ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో చేర్చారు. ఈ విధంగా ఉచిత న్యాయ సలహా పొందే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛా హక్కు మొదలైన వాటిని న్యాయవ్యవస్థ తన క్రియాశీలతతో ప్రాథమిక హక్కుల్లోకి తీసుకొచ్చింది. రాజ్యాంగ మౌలిక స్వరూప సిద్ధాంతం కూడా న్యాయ క్రియాశీలతే. ఉదాహరణకు తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణను కొట్టేయడాన్ని న్యాయ వ్యవస్థ క్రియాశీలతకు శిఖరాగ్రంగా చెప్పవచ్చు. పర్యావరణ హక్కులు రక్షించడంలో న్యాయవ్యవస్థ పాత్ర కీలకం. ఆగ్రా నుంచి దాదాపు మూడు వందల కంపెనీలను తాజ్మహల్కు దూరంగా తరలించడం కూడా న్యాయ వ్యవస్థ క్రియాశీలత వల్ల సాధ్యపడింది. అయితే న్యాయ వ్యవస్థ మీద అయితే క్రియాశీలతలో విమర్శ ఏముందంటే, న్యాయ వ్యవస్థ క్రియాశీలత పేరుతో న్యాయమూర్తులు వారి పరిధి దాటుతున్నారనే విమర్శ కూడా ఉంది. సంబంధం లేని విషయాలపై ఆదేశాలు జారీ చేస్తున్నారని, విధానపరమైన విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారని justice Markandeya Katju and justice Mathur లాంటి న్యాయమూర్తులు ఓ తీర్పులో కూడా పేర్కొన్నారు. అలాగే జస్టిస్ కేజీ బాలకృష్ణన్ లాంటి న్యాయమూర్తులు న్యాయవ్యవస్థ క్రియాశీలతను సమర్థించారు. శాసన కార్యనిర్వాహక వ్యవస్థల పనితీరు మెరుగ్గా లేకుంటే సాధారణ వ్యక్తి కూడా కోర్టును ఆశ్రయిస్తారు. అందుకే న్యాయ వ్యవస్థ క్రియాశీలకం అని చెప్పవచ్చు. అలాగే నల్లధనానికి సంబంధించిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం, సల్వాజుడుం కేసు మొదలైన వాటిలో న్యాయవ్యవస్థ క్రియాశీలతతోనే ఫలితాలు వచ్చాయి. నార్కో అనాలసిస్ వ్యక్తిగత స్వేచ్ఛ, జీవించే హక్కునకు వ్యతిరేకమని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. న్యాయ వ్యవస్థ క్రియాశీలతకు కొన్ని పరిధులు ఉంటాయి. రాజ్యాంగం ప్రకారం న్యాయ వ్యవస్థ అత్యున్నతం కాదు, రాజ్యాంగం మాత్రమే అత్యున్నతమైంది. న్యాయ వ్యవస్థ న్యాయశాఖ ఒక ఉత్ప్రేరకంగా పనిచేస్తూ శాసన కార్యనిర్వాహకాంగాలు పనిచేసేలాగా చూడాలి అని యొక్క మౌలిక అంశం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రాజ్యాంగంలో మౌలిక అంశము న్యాయ సమీక్షాధికారము అనేటువంటిది. దాని గురించి మనం సుదీర్ఘమైనటువంటి ఒక వీడియోను మనం చూసాం. ఇది మీకు ఉపయోగకరంగా ఉంటుందని లెంది వీడియోస్ చేస్తాం. ఈ యొక్క లెంది వీడియోస్లో ఉన్నటువంటి కంటెంట్ని మీకు ఎడిటోరియల్గా ఉపయోగపడుతుంది, కాంపిటేటివ్ పరంగా కూడా ఉపయోగపడుతుంది. చాలా చాలా important content. Learning stage నేర్చుకుంటే పోయేది ఏమీ లేదు. ఆ నేర్చుకున్నది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. అది విద్యార్థి దశలో అయినా సరే, ఉద్యోగం వచ్చినటువంటి మనం ఉద్యోగం కోసం ప్రయత్నించే దశలో కానీ ఉద్యోగం తర్వాత కానీ మనకి ఏదైనా సరే అవసరమైతే ఉంటుంది. అది ప్రతి ఒక్కరూ కూడా అవసరమైనటువంటి విషయం. ఇది ఒక మా ఒక సామాన్య పౌరుడికి ప్రతి ఒక్కరికి కూడా కామన్గా ఉన్నటువంటి బేసిక్ నాలెడ్జ్ బేస్ చేసుకొని మన ఛానల్లో ఎక్కువగా మరి కంటెంట్ని ఇవ్వడానికి మనం ఆశపడుతూ ఉన్నాం. లెందీ వీడియోస్ చాలామంది ఇష్టపడరు. అయినప్పటికీ లెందీ వీడియోస్ ఎందుకు చేస్తున్నాం అంటే కంటెంట్ మీకు అందించాలని, ఇందులో నిజంగా ఒకరిద్దరికైనా సరే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మనం కా లెందీ వీడియోస్ని అయితే చేస్తున్నాం. సరే, మరి ఇంతవరకు మరి ఛానల్ మరి చాలా శ్రద్ధగా విన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మన ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి. నచ్చితే పది మంది కూడా షేర్ చేయండి. నేను చూశాను, మన యూట్యూబ్ అనటలి అనలైటిక్స్లో చూసినట్లయితే మనకి ఈ వారంలో మన సోదరుల దగ్గర ఒక ఇరవై మంది సోదరులు మనకి మన కంటెంట్ని షేర్ చేశారు, పద్దెనిమిది మంది లైకులు కొట్టారు. చాలా చాలా సంతోషం. ఎందుకంటే మనకి మీకు ఉపయోగకరంగా ఉంది కాబట్టి అలా చేశారని మనం భావిస్తున్నాం. మీకు కూడా ఏదైతే అవసరం ఉందో మీ యొక్క నమ్మకాన్ని మేము వమ్ము కాకుండా ఉండడానికి అయితే మాత్రం ప్రయత్నం చేస్తాం. Thank you, thank you very much.